కాకరకాయ టమాటా రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. కాకరకాయ పీసెస్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఆయిల్లో రోస్ట్ చేసుకున్నాను, ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేలా. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా, గ్రీన్ మిర్చి, ఆనియన్, కొత్తిమీర, మసాలా, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం. సో దీన్ని ఎలా తయారు చేయాలో చూసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అలాగే మనం ముందు రోస్ట్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని వేసుకున్నాను. మనం ఇలా రోస్ట్ చేసి ఎందుకు వేసుకున్నానంటే కాకరకాయ చేదు ఎక్కువ ఉంటుంది కదా, సో కొంతమంది తినరు, కొంతమంది తింటారు. సో అందుకోసమని కాకరకాయ మీద ఉన్న లేయర్ అంతా కొంచెం తీసేసి ఇలా రౌండ్గా మంచిగా సాల్ట్లో వాటర్లో కాసేపు నానబెట్టి అట్లా పీసెస్ చేసుకొని రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, అంత చేదు ఉండదు, కొంచెం చేదు తక్కువగా ఉంటుంది. సో మళ్ళీ రోస్ట్ చేసుకున్నాం కాబట్టి చేదు అనేది కొంచెం తగ్గిపోతుంది, టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. ఓకేనా? సో కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం మసాలాని యాడ్ చేసుకున్నాను. టమాటా పీసెస్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటో కాకరకాయ రెసిపీ రెడీ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి
కాకరకాయ రెసిపీ రెడీ అయిపోయింది. సో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then, bye bye.